Welcome to the Tollytube.
ప్రపంచంలో ఎన్నో గొప్ప గొప్ప దేవాలయాలు ఉన్నాయి. వాటన్నిటినీ చూసి రావాలంటే ఈ జన్మ చాలదు. మనకు తెలియని విషయాలు, వింతలు వీటి చుట్టూ అప్పటికీ ఇప్పటికీ తిరుగుతూనే ఉన్నాయి. కాలానుగుణంగా ఈ దేవాలయాలు కొంతకాలం స్తబ్దుగానే ఉన్నా సోషల్ మీడియా పుణ్యమా అని ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్నాయి. ఒక్కొక్క గుడికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. అదేమిటంటే ఈ గుడిలోకి వెళ్ళిన వారు తిరిగి రారట. మరి ఆ గుడి గురించి ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. చుట్టూ పాల సముద్రాన్ని తలపించే మంచు కొండలు, పచ్చని చెట్లతో పరుచుకున్న అందాలు, కళ్ళు తిప్పుకోలేని కాశ్మీర్ సౌందర్యం. జమ్మూ కాశ్మీర్లోని ఇరవై రెండు జిల్లాల్లో ఒక జిల్లా అయిన రిసి జిల్లాలో shivakori అనే ఓ శివాలయం ఉంది. ఇక్కడ ఉన్న ఈ ఆలయానికి చాలానే చరిత్ర ఉంది. నిజానికి ఇది ఆలయం అన్న పేరే కాని అసలు అలా కనిపించదు, గుహలా ఉంటుంది. ఈ గుహలోనే పరమశివుడు కొలువై ఉన్నాడని భక్తుల నమ్మకం. దాదాపు రెండు వందల మీటర్ల పొడవుండే ఈ గుహలోని శివలింగం స్వయంగా రూపుదిద్దుకున్న లింగమని ఇక్కడి భక్తుల నమ్మకం. ఆలయ పైభాగం నుండి వచ్చే నీరు నేరుగా శివలింగంపై నిత్యం పడుతూనే ఉంటుంది. ఆలయంలో ఎప్పుడూ రెండు పావురాలు ఉంటాయని, అవి పుణ్యం చేసిన వారికి మాత్రమే కనిపిస్తాయని అంటారు. ఆలయ పైభాగంపై పాముల ఆకారాలు ఉంటాయి. చుట్టూ పార్వతి వినాయకుల ఆకారాలు కూడా కనిపిస్తాయి. ఇక ఈ గుహ నుండి అమర్నాథ్ కు వెళ్లే మార్గం కూడా ఉంది. ఇంతకు ముందు ఒకసారి శివభక్తులుగా పిలువబడే అఘోరాలు, సాధువులు ఈ మార్గం గుండానే అమర్నాథ్ యాత్రకు వెళ్ళారట. అయితే అలా వెళ్ళిన వారెవరూ అక్కడికి చేరుకోకపోగా తిరిగి రాను కూడా లేదు. వారు ఏమైపోయారో ఇప్పటికీ ఎవరికీ తెలియదు. వెళ్ళిన వారు తిరిగి రాకపోవడంతో గుహ లోపలికి వెళ్లే మార్గాన్ని మూసివేశారు. కేవలం మహాశివరాత్రికి మూడు రోజుల ముందు మాత్రమే shivakori ఆలయాన్ని తెరుస్తారు. మంచు కొండల నడుమ ఉన్న ఈ ఆలయాన్ని బయట నుంచి చూసిన వారే కానీ లోపల అడుగు పెట్టాలంటే మాత్రం భయపడుతుంటారు భక్తులు. సృష్టిలో ఎన్నో చిత్రాలు, మరెన్నో వింతలు. అందులో shivakori ఆలయం ఒకటి. ఈ ఆలయానికి యాభై ఏళ్ల చరిత్ర ఉన్నప్పటికీ రెండు వేల సంవత్సరం నుండి మాత్రమే భక్తులకు తెలిసింది. చూశారుగా ఈ గుడికి ఉన్న ప్రత్యేకత.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.